అయితే అదే ఎనిమిది తారీఖు లోపల పరిణామాలు ఏమన్నా మారవచ్చు, మారే అవకాశం ఉంది. వెరీ సింపుల్ లాజిక్ అని చెప్తా ఉన్నా. ఆ సింపుల్ లాజిక్ ఏంది అంటే ఐదు వందల నలభై మూడు divided by two is equal to two seventy two. రెండు వందల డెబ్బై సీట్లకు ఫిగర్ కావాలి. రెండు వందల ముప్పై రెండు సీట్లు కలిగినటువంటి కాంగ్రెస్ పార్టీ, బీజేపీ కూడా సొంతంగా ఏం లేవు, బీజేపీ కూడా సొంతంగా ఏం లేవు. సొంతంగా అంటే చంద్రబాబు నాయుడిని నితీష్ని కలుపుకుంటేనే రెండు వందల తొంభై రెండు అవుతున్నాయి ఆయనకు. నితీష్ కుమార్ను చంద్రబాబు నాయుడిని కలుపుకుంటే మాత్రమే రెండు వందల తొంభై ఐదు, లేకపోతే రెండు వందల నలభై మూడు కాడ ఆగిపోయాడు. రెండు కేవలం రెండు వందల నలభై మూడు ఓట్లు గెలిచిన ఓట్లు వచ్చినటువంటి నరేంద్ర మోడీ చంద్రబాబు నాయుడిని నితీష్ కుమార్ని కలుపుకుంటేనే ఆయన అక్కడి వరకు వెళ్తా ఉన్నాడు. అయితే why don't Rahul Gandhi? Rahul Gandhi కనుక చంద్రబాబు నాయుడిని పదహారు, నితీష్ కుమార్ పన్నెండు, ఇరవై ఎనిమిది తీసుకుంటే ముప్పై రెండు ప్లస్ ఇరవై ఎనిమిది ప్లస్ వైఎస్ఆర్సిపి నాలుగు, ఎంఐఎం ఒకటి, అంటే ఎంఐఎం వైఎస్ఆర్సిపి నాలుగు, అంటే మొత్తం ఇవి ఐదు, అవి ఇరవై ఎనిమిది, మొత్తం ముప్పై మూడు. ముప్పై మూడు ప్లస్ ఇంకా ఇతరులు పదిహేడు మంది గెలిచారు. అందులో నుంచి ఐదు మందిని తీసుకుంటే చాలు, అందులో నుంచి ఐదు మందిని తీసుకుంటే చాలు రాహుల్ గాంధీ లేదంటే ఇండియా కూటమి భారతదేశంలో ప్రధానమంత్రి పదవిని ఖచ్చితంగా అధిరోహిస్తూ ఉంది. Very simple logic. ఈ లాజిక్లో ఈ లాజిక్ను ఫాలో కావడానికి నిజానికి చంద్రబాబు నాయుడు గత చరిత్రను గుర్తుపెట్టుకొని ఈ దేశంలో జరిగినటువంటి అప్పులను, విధ్వంసాన్ని, ప్రైవేటీకరణను, నిరుద్యోగాన్ని, ఈ దేశ ఆర్థిక వ్యవస్థను చిందరవందరం చేసినటువంటి తీరును చంద్రబాబు నాయుడు కనుక బేరీజు వేసుకోగలిగితే ఈ దేశాన్ని ముందుకు తీసుకుపోవాల్సినటువంటి బృహత్తరమైన గురుతర బాధ్యత చంద్రబాబు నాయుడు పైన కనుక ఉంటే ఇలా నరేంద్ర మోడీకి హటావో ఏ దేశ్కి బచావో అన్నటువంటి నినాదంతో చంద్రబాబు నాయుడు కనుక పనిచేస్తే ఈ దేశానికి ఈ దేశానికి ఖచ్చితంగా ఒక దిశానిర్దేశం చేసిన వ్యక్తిగా ఈ దేశ ప్రజల గుండెల్లో చిరస్థాయిగా చోటు నిలబెట్టుకునే అవకాశానికి చంద్రబాబు నాయుడికి మిగులుతా ఉంది తప్ప, ఒకవేళ బీజేపీతోని ఎన్డీఏ కూటమిలో చంద్రబాబు నాయుడు కనుక ఆ విధంగానే కొనసాగితే మామూలు వ్యక్తిగా, సాధారణ ముఖ్యమంత్రిగా మిగిలిపోయేటువంటి అవకాశాలు ఉన్నాయి. Chandrababu Naidu, if he wants to create a history in the in our country while seeing throughout the world, just he can create.